దివంగత నేత నవరస నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి బయోపిక్ని అనుసరించి ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రని ఆధారంగా తీసుకుని ఇప్పుడు తెరకెక్కబోతున్న సినిమా ఎన్టీఆర్ బయోపిక్. అయితే ఎన్టీఆర్ బయోపిక్లో ఎన్టీఆర్ ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు అని అలా అలనాటి ఆ నందమూరి తారక రామారావు గారి సినీ ప్రస్థానం అలాగే రాజకీయ ప్రస్థానాన్ని రెండు భాగాలుగా విభజించారు. ప్రపంచవ్యాప్తంగా జనవరి తొమ్మిదిన కథానాయకుడు రిలీజ్ అయింది. మంచి టాక్ని సంతరించుకుని ముఖ్యంగా ఈ పాత్రలో ప్రధానమైన క్యారెక్టర్ ఎన్టీఆర్గా బాలకృష్ణ నటించడం, ఆయనకి ఎంతో రకాల ప్రశంసల వెల్లువ వెలువటం మనందరం చూస్తున్నదే. ఇక విషయానికి వస్తే గత కొన్ని రోజులుగా బాలకృష్ణ అలాగే నాగబాబు ఇద్దరు కూడా కోల్డ్ వార్ నడుస్తుంది. మొదటి నుంచి వీళ్ళకి కోల్డ్ వార్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఒక డైలీ సీరియల్ లాగా నాగబాబు గారు రోజుకొక వీడియో రిలీజ్ చేయటం, ఈ కౌంటర్ ఎందుకని, ఈ కామెంట్ ఎందుకని బాలకృష్ణ చిరంజీవి గారిని అన్నారని, దానికి నేను ఇలా అంటున్నానని ఒక వీడియో సిరీస్నే తయారు చేస్తున్నారు. అయితే ఈ విషయం గురించి బాలకృష్ణని ఈ మధ్యకాలంలోనే అడిగితే ఆయన మాత్రం నో కామెంట్స్, నేను సినిమా గురించి వచ్చాను, సినిమా చూసుకొని వెళ్ళిపోతాను అంటూ చాలా రిజర్వ్డ్గా ముభావంగా మాట్లాడారు. ఇక విషయానికి వస్తే ఎన్టీఆర్ బయోపిక్ గురించి అంతకు మునుపు ఒక పద్యం రాస్తూ బయోపిక్లు మనకెందుకు వేమన అన్నట్టుగానే మాట్లాడారు. అయితే ఈ విషయం గురించి బాలకృష్ణ అభిమానులు, నందమూరి అభిమానులు నాగబాబు మీద విరుచుకుపడ్డారు. అయితే కే ఆయన మీద ట్రాల్స్లే కాకుండా చాలా నెగిటివ్గా కామెంట్లు ఇవ్వడంతో నాగబాబు ఇప్పుడు మళ్ళీ ప్రతి ఒక్క కామెంట్కి తను సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక విషయానికి వస్తే జనవరి తొమ్మిదో తారీఖున ఆయన రిలీజ్ ఎన్టీఆర్ బయోపిక్ రిలీజ్ అయింది. ఆ తర్వాత కొద్దిసేపటికి అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు గంటల తర్వాత నాగబాబు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోని రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన దానిలో ఒకప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ జనవరి ఫస్ట్న ఆయన కొన్ని జంతువుల్ని పెట్టి ఆ బ్రీడ్ వేరు ఆ బ్లడ్ వేరు అంటూ ఆ అర్థం వచ్చేటట్టుగా కొన్ని వ్యాఖ్యలు అనంగానే నందమూరి అభిమానులు వేరే రకంగా అర్థాలు తీసుకుని నాగబాబు మీద ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. అయితే నేను వ్యవసాయ పూరిత ఆధారమైన మనిషిని, అందుకనే నాకు జంతువులన్నా పెట్స్ అన్నా చాలా ఇష్టం. దానికి సంబంధించే నేను ఈ పోస్ట్ పెట్టానే కానీ నేను మీ నా అభిమానుడి నటుడిని కానీ బాలకృష్ణ కానీ ఎక్కడా నేను ఏమీ చేయలేదు. అయినా మీ బాలకృష్ణ గారు నన్ను డైరెక్ట్గా ఆరు సార్లు కామెంట్ చేశారు, కానీ నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయితే బయోపిక్లు అలాగా ఎవరి పేరు చెప్పుకుని నాకు బతకడం రాదు, నాకు నాకే గుర్తింపు ఉంది. Mega power mega megastar Chiranjeevi తమ్ముడిగా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నగా నాకంటూ ఒక గుర్తింపు ఉంది. నటుడిగా, జబర్దస్త్లోని జడ్జిగా నాకున్న గుర్తింపు ఎవరికీ లేనట్టే. నేను ఆ గౌరవంతో ఆ గుర్తింపుతో నేను తృప్తి పడతాను. అనవసరమైన పబ్లిసిటీలు నాకు వద్దు అంటూ ఇండైరెక్ట్గా బాలకృష్ణని అన్నారా లేకపోతే కౌంటర్కి వివరణ ఇచ్చారా అనే విషయాన్ని గురించి ఆ వీడియో విన్నవాళ్లే చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇంకా కోల్డ్ వార్ అవ్వలేదండి. మళ్ళీ మరుసటి రోజున నాగబాబు గారు మరొక బాలకృష్ణ గారి బాలకృష్ణ తనని ఏమన్నారు, దానికి వివరణ కౌంటర్ ఇస్తున్నా ఇస్తానన్నాడు నాగబాబు. సో ఇది కమింగ్ సూన్ అనే పెట్టారు. మరి చూసారా అండి, వీళ్ళిద్దరి మధ్య వైరం అయితే అసలు తగ్గటం లేదు. మరి ఇంకా ఏమవుతుందో ముందు ముందు మీరే చూడండి.